Praise the Lord, shalom, hallelujah. Jesus loves us so much. ఈరోజు పరిశుద్ధ గ్రంథం నుండి కీర్తనల గ్రంథం 104వ అధ్యాయం 24వ వచనంని క్లెయిమ్ చేద్దాం. యెహోవా, నీ కార్యములు ఎన్నెన్ని విధములుగా ఉన్నవి. Praise God. ఎంత చక్కటి వాగ్దానం అండి ఇది. యెహోవా, నీ కార్యములు ఎన్నెన్నో విధములుగా నున్నవి. ఈ వర్డ్ అండర్లైన్ చేసుకోండి. నిజమే కదా, చాలా విధాలుగా యేసయ్య కార్యాలు చేస్తారు, చేశారు, అలాగే చేయబోతున్నారు కూడా మీ జీవితంలో. యేసయ్య జ్ఞానము చేత ప్రతి ఇది సృష్టించడం జరిగింది, నిర్మించడం జరిగింది. ఆయన చేసిన మేలులు, ఆయన చేసిన ప్రతిదీ కూడా ఈ భూమి నిండి ఉన్నది. యేసయ్య చేయబోయే కార్యాలు ఎన్నెన్నో విధాలుగా ఉంటాయి. ఎలా అంటే చూడండి, ఇప్పుడు మనం ఏదైనా ఒక ప్లాన్ అనుకున్నప్పుడు ఆ ప్లాన్ అవ్వకపోతే మనం ఏమనుకుంటాం, అరే ఏంటి ఇలా అయింది అని చాలా డిసప్పాయింట్ అవుతూ ఉంటాం కదా. కానీ మనం హ్యాపీగా ఉండడం కోసం యేసయ్య ఎన్నో ప్లాన్స్ వేస్తారు. ఆ ప్లాన్స్లో కొన్ని కొన్ని మనం హర్ట్ అవుతామేమో అని యేసయ్య ఆలోచించి ప్లాన్స్ వేస్తారు. అందుకే ఈ వాగ్దానంలో ఏమని ఉందండి, ఎన్నెన్ని విధములుగానున్నవి. మన ప్రయత్నం 1% అయి ఉండొచ్చేమో మన జీవితంలో ముందుకు వెళ్ళడానికి. మనం ఆలోచించుకున్నప్పుడు ఇలా అయితే బాగుండు అని ఆలోచిస్తాం కదండి. కానీ యేసయ్య ప్రయత్నం 1000కి ఇంకా ఎక్కువ ప్రయత్నం చేస్తారు. ఎన్నో విధాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, ఎందుకంటే మనం హ్యాపీగా ఉండాలి అని. యేసయ్య గుడ్డివారిని మరి ఉమ్ముతో స్వస్థపరిచారు, మట్టితో స్వస్థపరిచారు, తన చేతి తాకిడితో స్వస్థపరిచారు కదా. అంటే స్వస్థత అన్నది జరిగింది, కానీ డిఫరెంట్ వేస్లో యేసయ్య స్వస్థపరిచారు కదా. అలాగే మీ జీవితంలో కూడా ఎన్నెన్నో విధాలుగా యేసయ్య కార్యాలు జరిగించబోతున్నారు. ఇంకెందుకు ఆలస్యం, యేసయ్యని నమ్మండి, మీ హృదయంలో యేసయ్యని పదిలపరచుకోండి. మీకు ఈ గేమ్ తెలుసా? మనకి న్యూస్ పేపర్లోని లేదా సండే బుక్స్లోని బ్యాక్ సైడ్ డాట్స్ మర్జ్ చేస్తే ఒక పిక్చర్ వస్తుంది. ఆ డాట్స్ మర్జ్ చేసినప్పుడు నెంబర్స్ ఇస్తారు మనకి, 1 2 3. ఆ ఆర్డర్లో మనం మర్జ్ చేస్తే ఎప్పుడైతే ఆ డాట్స్ని మనం కంబైన్ చేస్తామో, జాయిన్ చేస్తామో ఒక పిక్చర్ ఫార్మేట్ అవుద్ది కదా. ఆ డాట్ మనకి నెంబర్ లేకపోతే మనం ఫస్ట్ ఆలోచిస్తాం ఎలా కలపాలి ఆ డాట్స్ అని కదా. కానీ యేసయ్యే మన లైఫ్లో ప్రతి ప్లాన్ డాట్ని యేసయ్య కలిపేరే అనుకో, మన లైఫ్ బ్యూటిఫుల్గా ఉంటుందండి. సో మీ ప్లాన్ మీ లైఫ్ గురించి మీరు వేసుకోవద్దు. యేసయ్య ఎన్నెన్నో కార్యాలు చేయబోతున్నారు. నీ కార్యములు ఎన్నెన్ని విధములుగా నున్నవి అన్న వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుని మీ డే స్టార్ట్ చేయండి. Wait for Jesus miracle in your life. Have a blessed day in Christ Jesus. Jesus loves you so much.